ప్రజలకు సమాజ చైతన్య సమితి విద్యానగర్ నుంచి ఒక ముఖ్యమైన మెసేజ్ ఇవ్వాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. సమాజ చైతన్య సమితిలో నేను గౌరవ అధ్యక్షులుగా, నా పేరు డాక్టర్ డాక్టర్ రామకృష్ణారావు, ఒక డాక్టర్ని. దీనిలో రకరకాల సభ్యులు ఉన్నారు. చాలామంది, అందరూ కూడా చాలా వరకు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు. కొంతమంది ఉద్యోగస్తులు కూడా పనిచేస్తున్నారు దీనిలో. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్గా వచ్చి వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టుకొని వాళ్ళ సమయాన్ని దీనికోసం కేటాయిస్తూ, ముఖ్య ఉద్దేశము సమాజాన్ని చైతన్యం చేయాల. చైతన్యం లేకనే ప్రజలు, ముఖ్యంగా దళిత, బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీ వర్గాలు ఇబ్బంది పడుతున్నారు చైతన్యం లేక. ఈ ఈ యొక్క లోయర్ గ్రేడ్ పీపుల్ని చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈ సమాజ చైతన్య సమితి ఏర్పాటు జరిగి జరగడం జరిగింది. ముఖ్య ఉద్దేశము చైతన్యం చేయడం, ప్రజలను చైతన్యం చేయడం, సమాజాన్ని చైతన్యం చేయడం. ఇంతకాలం ప్రజల ముందుకు మేము రాలేదు, ఏదో చిన్న చిన్న ప్రోగ్రాంలు పెట్టుకున్నాం. కానీ ఈరోజు దేశము కొన్ని అనిశ్చిత సంఘటనలతో ప్రజలు ఇబ్బంది పడే రోజులు దగ్గర పడినట్టు కనిపిస్తున్నాయి. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి చదువుకున్న మేధావి వర్గం మీద ఉంది. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు ఎప్పుడైతే మేధావి వర్గము మౌనం వహిస్తుందో వహిస్తుంటే మూఢులు, మూర్ఖులు, రౌడీలు, గూండాలు రాజ్యమేలే స్థితి వస్తుంది ఈ రా ఈ దేశంలో. ఆ ఒక్క ధ్యేయంతో మేధావులు అనేవాడు మౌనంగా ఉండకూడదని ఈరోజు సమాజ చైతన్య సమితి తరఫున డాక్టర్ రామకృష్ణారావు అనే నేను వాయిస్ను ప్రజలకు వినిపిస్తూ ఈ యొక్క వేదనని, మా ఆలోచనలని ప్రజల ముందు తీసుకురావాలని, కొన్ని మాటలు మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక డాక్టర్గా ముప్పై ఆరు సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేశాను. చివరి ప్లేస్లో చివరిగా ఒక కమిషనర్ ఏపీ వైద్య విధాన పరిషత్ అని ఒక డిపార్ట్మెంట్కి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేస్తూ రిటైర్ అయిన వాడిని.
ఈ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుంది, లోటుపాట్లు ఏంటి, దీన్ని ఏ విధంగా చేస్తే ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించవచ్చు అనేది నాకు తెలిసి దళిత వర్గాల నుంచి వచ్చిన ఏ డాక్టర్ కూడా తెలియదు. ఎందుకంటే చిన్న పిహెచ్సి నుంచి కమిషనర్గా ఎదిగాను, ఒక దళిత ఒక ఆఫీసర్గా. కాకపోతే ఈ మధ్య జరుగుతున్న కొన్ని సంఘటనలు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజెస్ పదిహేడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్నారు. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ గవర్నమెంట్లో రావాలని నేను కమిషనర్గా ఉన్నప్పుడే దీనికి బీజం నాట నాటినాం. నేను కమిషనర్గా ఉన్న టైంలోనే ఒకవైపు కరోనా ఫస్ట్ వేవ్ వెళ్ళింది, సెకండ్ వేవ్ రాలేదు. ఈ గ్యాప్లో పదిహేడు మెడికల్ కాలేజెస్ చూసింది నేను, మినిస్టర్ గారు, director of medical education doctor Venkateswara అయినా ఉండేవాడు, హైదరాబాద్ నుంచి వచ్చేవాడు, పాపం చాలా సిన్సియర్ ఆఫీసర్. అలాగే ఏపీఎంఎస్ఐడిసి అంటే బిల్డింగ్స్ కట్టేవాళ్ళు, ఆయన ఒక ఎండి ఉండేవాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్, చాలా మంచి ఆఫీసర్. మేమందరం కూర్చొని ప్రతిరోజు కూర్చొని డిస్కస్ చేసి ఎలా పో చేయాలి, ఎలా ఉండాలి, ఈ కాలేజీ ఎలా తీసుకురావాలి అని చర్చించి సీఎం గారితో మాట్లాడుకుంటూ దీని ఒక స్థితికి తీసుకొచ్చాం. ఆ రోజు ఎంతో కష్టకాలంలో ఉన్నా కూడా సరే గవర్నమెంట్లు ముందుండి విద్యకు వైద్యానికి డబ్బు వెచ్చించడానికి కూడా వెనకబడకుండా ఈ పదిహేడు కాలేజీలకి ఒక్కొక్క కాలేజీకి దగ్గర దగ్గర నాకు తెలిసి ఐదు వందల కోట్లు అవుతుందని అప్పుడు ఎస్టిమేషన్. ఐదు వందల కోట్లు దగ్గర దగ్గర నాకు తెలిసి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అవుతుంది అని ఏపీఎంఎస్డిసి ఎండి గారు చెప్తే సీఎం గారు ఓకే, ఎంతైనా మీరు ప్రొసీడ్ అవ్వండి, ప్రజలు మన ప్రజలు బాగుపడతారు, ప్రజలు ఇక్కడ నుంచి డాక్టర్ అవ్వడానికి రెండు మూడు కోట్లు తీసుకుని బెంగళూరుకి పోతున్నారు, ప్రైవేట్ కాలేజీ చదువుకొని వస్తున్నారు, మన గవర్నమెంట్లోనే ఎందుకు పెట్టకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ కాలేజీ తీసుకురావడానికి చాలా ఆఫీసర్స్ అందరూ కూడా సరే దీని ఒక ప్లాన్ ప్రకారము వెళ్ళి ఒక ప్లాన్ ప్రకారము ప్రతి ప్లాన్ కూడా high level officers, director of medical education, director of health, commissioner అయిన నేను చూసుకుంటూ ప్రతి ప్లాన్ని కూడా మార్చి రూమ్ ఎక్కడ ఉండాలి, కాలేజీ ఎలా ఉండాలి, టీచింగ్ ఇది ఎలా ఉండాలి, ప్రాక్టికల్స్ ఎక్కడ పెట్టాలి, ఏ కాలేజీకి ఏ హాస్పిటల్కి అటాచ్ చేయాలి, అది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పేపర్ మీద పెట్టి ఇంత ఖర్చు అవుద్దని చెప్తే సీఎం గారు ఎంత కష్టమైనా ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్కి తీసుకురావాల్సి తీసుకో తీసుకొచ్చాం. ఆ టైంలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ ఎస్టిమేషన్ ఆ టైంలో. నాకు తెలిసి ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆ ప్రాంతంలో జరిగింది ఇది. స్వయంగా నేనే హెల్త్ మినిస్టర్తో ప్రతి మెడికల్ కాలేజ్ ఏరియాకు విజయనగరం నుంచి ఈ సైడ్ మదనపల్లి దాకా, ప్రొద్దుటూరు, మన నంద్యాల, ఆదోని ఇలాంటి ప్లేసులన్నీ కూడా నేనే స్వయంగా వెళ్ళి మినిస్టర్తో ఫాలో అయ్యి లోకల్గా ఉండే ఎమ్మెల్యేస్తో సంప్రదించి కలెక్టర్ దగ్గర వెళ్ళి ప్లేస్ ఒక ఒక కాలేజీకి నాలుగైదు ప్లేసులు చూసి దానిలో ఏది కరెక్ట్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అయినాం. ఈరోజు బాధాకరమైన విషయము, గవర్నమెంట్లో రావాల్సిన మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కావడం. పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్, అంటే పబ్లిక్ ఉంటుంది, అంటే గవర్నమెంట్ ఉంటుంది, ప్రైవేట్ ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళు వస్తే నా మా డౌట్, సమాజ చైతన్య సమితి తరఫున మా డౌట్ ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో స్పష్టంగా రాశారు, విద్యని వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వాల్సిందే, విద్యా హక్కు అనేది ప్రజలకు ఇవ్వాల్సిందే, వైద్యం హెల్త్ హక్కు, ఆరోగ్యం హక్కు రాజ్యాంగంలో పొందుపరిచి ఆయన మనకి ముందు ఇచ్చారు. ఇవి మనం తూటు పొడుచుకుంటూ విద్యని ప్రైవేట్ పరం చేసేశారు, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేసేసారు. అదేమంటే ఇప్పుడు ప్రైవేట్ పరం కాదు, పీపీపీ అంటున్నారు. పీపీపీ అంటేనే ప్రైవేట్ వాడు ఎంటర్ అయినట్టే అర్థం. నేను నా కళ్ళ ద్వారా నేను చాలా చూశాను, చిత్తూరు చూశాను నా కళ్ళతో. నా నేనున్న టైంలోనే చిత్తూరుని అపోలో హాస్పిటల్కి పీపీపీ కింద రాసేశారు, తొంభై సంవత్సరాలు రాసేశారు లీజ్. నేను చిత్తూరులో పనిచేసేటప్పుడు ఇటు గవర్నమెంట్ వాళ్ళు పనిచేయరు, అటు ప్రైవేట్ వాళ్ళు పనిచేయరు, గందరగోళం అయిపోయింది ఆ హాస్పిటల్. ఒకప్పుడు బ్రహ్మాండమైన hospital Chittoor head quarters hospital. ఎప్పుడైతే ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయినారో ఇది బిజినెస్ అయిపోయింది. గవర్నమెంట్ డాక్టర్స్ యాక్సిడెంట్స్, పోస్ట్ మార్టములు ఈ చేయడానికి మాత్రమే వాళ్ళని ఫిక్స్ చేసుకున్నారు, డబ్బులు వచ్చేయంతా ప్రైవేట్ వాళ్ళు తీసుకున్నారు. ఇది డైరెక్ట్గా నా కళ్ళతో నేను ఆ టైంలో నేను అక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, ఇది ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ అంటే. ఎప్పుడైనా సరే సేవా రంగంలో ప్రైవేట్ పీపుల్ ఉండకూడదు. వాళ్ళు చేస్తే వాలంటరీ వర్క్ చేసుకోవచ్చు, ఎన్జిఓస్ ఉన్నారు కొంతమంది, ఆ విధంగా చేసుకోవచ్చు. బట్ వైద్యము, హెల్త్ అనేది ఇది గవర్నమెంట్ యొక్క బాధ్యత. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టలేమా? అసలు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత? మూడు లక్షల కోట్లు.
మూడు లక్షల కోట్లు ఎక్కడ? ఆఫ్టర్ ఆల్ ఎనిమిది వేల కోట్లు ఎంత ఎంత తేడా ఉంది. హెల్త్కి ప్రజల కోసం బలి దడు బలి దళిత బడుగు బలహీన వర్గాల కోసం ఎనిమిది వేల కోట్లు మనం ఖర్చు పెట్టలేమా? మూడు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు బడ్జెట్. ఎవరికి ఇస్తున్నారు ఆ బడ్జెట్ అంతా? ఎక్కడికి పోతుంది? హెల్త్ గురించి ఇంత ఖర్చు పెట్టండి ఎనిమిది వేల కోట్లు, మిమ్మల్ని దేవుళ్ళలాగా చూస్తారు కదా మా దళిత బడుగు బలహీన వర్గాలు. ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు? ప్రైవేట్ పరం చేస్తే ఏమవుతుంది? పీపీపీ అంటున్నారు. ఏంది పీపీపీ అంటే ఏంది? కొన్ని ఎంబీబీఎస్ సీట్లు అమ్ముకుంటారు. ప్రైవేట్ కాలేజీలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రైవేట్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీ అన్నీ ప్రైవేట్ పరం అయిపోయినాయి. ఏమయ్యారు ఇంజనీర్స్? అడకతింటున్నారు రోడ్ల మీద. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు. ఒకప్పుడు మా మేము చదువుకున్నప్పుడు ఇంజనీర్ అంటే డాక్టరు, ఇంజనీరు, కలెక్టర్లు ఈ ముగ్గురే. మేము చిన్నప్పుడు మేము వింటున్న మూడే మూడు పదాలు, డాక్టర్, ఇంజనీర్, లాయర్. బ్యూటిఫుల్, ఈ మూడు. ఇప్పుడు ఏమైనాయి? ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేసి ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో చేరే వాళ్ళు తగ్గిపోయారు. ప్రతి దగ్గర ఖాళీలు ఏర్పడిపోయినాయి. రేపు భవిష్యత్తులో ఎంబీబీఎస్ కూడా ఇలాగే అయిపోతుంది. ఎందుకంటే క్వాలిటీ అనేది ఉండనే ఉండదు. ప్రైవేట్లో కాలేజీలో నీకు ప్రైవేట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు కూడా సరే నేను చదువుకున్న తిరుపతి మెడికల్ కాలేజీకి ఇక్కడ చదువుతున్న నారాయణ కాలేజీకి చాలా తేడా ఉంటుంది. గవర్నమెంట్ గవర్నమెంటే, ప్రైవేట్ ప్రైవేటే. ప్రైవేట్ వాళ్ళు ఎవ్వరు కూడా సరే సేవా దృక్పథంతో వైద్య రంగంలోకి ఎంటర్ కాడు. వాళ్ళకి డబ్బుగా తప్ప, సంపాదన తప్ప సేవా దృక్పథమే ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్. నేను దయచేసి నేను గవర్నమెంట్కి మా సమాజ చైతన్య సమితి తరఫున ఒకే ఒక రిక్వెస్ట్, దయచేసి విద్యని వైద్యాన్ని వ్యాపారపరం చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే మీరు మీ మనసులో ఏముందో నాకైతే తెలియదు. అలాగే మీరు ఆరోగ్యశ్రీ పెట్టారు, చాలా బాగా మెచ్చుకున్నారు మీరు అందరూ. కానీ మేము గవర్నమెంట్లోని మేము చూసాం, ఈ ఆరోగ్యశ్రీ వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ భ్రష్టు పట్టిపోయినాయి. ప్రతి ఒక్కరూ ప్రైవేట్కి వెళ్ళిపోతారు, ప్రైవేట్ వాళ్ళు దోచుకు తిన్నారు. ఆ డబ్బంతా ఎవరిది? మెడికల్ డిపార్ట్మెంట్ది. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఇస్తున్నారు డబ్బులు, అదంతా P P P. One nought four P P P, Aarogyasri P P P. యారిది డబ్బులంతా? గవర్నమెంట్కి ఇవ్వాల్సిన డబ్బులు, గవర్నమెంట్ డాక్టర్స్కి ఇవ్వాల్సిన డబ్బులు, గవర్నమెంట్కి హాస్పిటల్స్కి ఇవ్వాల్సిన డబ్బులు అంతా వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకు ఇవ్వాలా? ఆ వన్ నాట్ ఎయిట్ గవర్నమెంట్ అని పెట్టచ్చు కదా. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టారు, కాన్పైన వెంటనే తల్లిని బిడ్డని తీసుకొచ్చి గ్రామాల్లో వదులుతున్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఎందుకు వాళ్ళు డబ్బులు ఎందుకు ఇవ్వాలా? ఆ అంబులెన్స్లు సూపరింటెండెంట్ కంట్రోల్లో పెట్టండి.
డాక్టర్ కంట్రోల్ పెట్టండి, ఒక నర్సుని దాన్ని ఇన్ఛార్జ్ చేయండి, ఆమె తీసి పంపిస్తుంది గ్రామాలకి. ప్రైవేట్ వాడు తీసుకోవడం ఎందుకు? ప్రైవేట్ వాడు ఊరికి తీసుకుపోతున్నాడా? వాడు అక్కడ పోయి డబ్బులు అడుగుతాడు. డబ్బులు ఇవ్వకపోతే రోడ్డు మీద రోడ్డు గందరగోళం చేసేసి దా బ్రేక్లు వేసి అది చేసి గందరగోళం చేస్తారు. చాలా జరిగి ఉన్నాయి ఈ ఇన్సిడెంట్స్ అన్నీ. వన్ నాట్ ఎయిట్ ఏమైంది ఇప్పుడు? ఒకప్పుడు కీ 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 అనేది వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా? ఇప్పుడు పిలిస్తే వస్తారా? రారు. ఎందుకంటే డబ్బులు ప్రైవేట్ అంతా డబ్బులే, వాళ్ళకి ఆదాయం లేకుండా ఏ ప్రైవేట్ వాడు కూడా సేవలు చేయడు. నా మా యొక్క సమాజ చైతన్య సమితి ఒకటే ఒకటి కోరుకుంటుంది, విద్యను వైద్యాన్ని దయచేసి వ్యాపారమయం చేయవద్దు. ప్రజలకు పూర్తిగా ఈ ఉచితంగా సేవలు చేసేదానికి ఈ రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ రెండు డిపార్ట్మెంట్ను దళితులకు, బడుగు బలహీన వర్గాలకు దయచేసి డబ్బున్న వాడే బతకాలా, డబ్బు లేనివాడు సావాలా ఈ యొక్క ధ్యేయం మంచిది కాదు. డబ్బు ఉన్నవాడికైనా సరే, డబ్బు లేనివాడికైనా సరే ఒకటే చదువు ఉండాలా, ఒకటే వైద్యం అందాలా. ఎందుకంటే ఈ భారతదేశంలో రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ఇచ్చింది, అందరికీ ఒకటే ఓటు ఇచ్చింది. ఓటు ప్రతి ఒక్కరికి కూడా ఒకటే ఓటు, విలువ ఒకటే. అలాగే ఈ యొక్క హక్కులు కూడా అంతే. నువ్వు బ్రతికే హక్కు ఇది, నువ్వు జీవించే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఎవరు కల్పించలే ఈ దేశంలో, ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప. ఆ దేవుడు ఇచ్చినాడు కాబట్టి ఈ హక్కు మనం బతికున్నాం, ఈ విధంగా మాట్లాడగలుగుతున్నాం ఈ రోజు కూడా. ఆయన ఇచ్చిన హక్కు, రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కు, విద్యా హక్కు, హెల్త్ హక్కు, జీవించే హక్కు, ఇవి మాకు ఇవ్వండి చాలు. మిమ్మల్ని ఏం కొత్తగా అడగడంలే. ఆయన పెట్టిందే హెల్త్కి ఈ విధంగా బడ్జెట్ ఇవ్వండి అని చెప్పారు, ఇచ్చారు. మళ్ళీ తిరిగి పా ప్రైవేట్కి వెళ్తూ ఉన్నాయి బడ్జెట్లన్నీ. హెల్త్కి రావాల్సిన బడ్జెట్ అంతా మీరు ప్రైవేట్ పరం చేస్తూ పోతున్నారు. చిన్నగా ఇప్పుడు బిల్డింగ్లు అంటారు, రేపు సీట్లు అంటారు, రేపు ఓపీ డబ్బులు అంటారు, ప్రతి దానికి ఛార్జెస్ పెడతారు. ఎక్కడ పోవాలా మా దళితులు? వాడికి బాగాలేనప్పుడు మీలాగా ప్రైవేట్ హాస్పిటల్కి పోలేరు కదా, కార్పొరేట్ హాస్పిటల్కి పోలేరు కదా. రేపు ప్రైవేట్ కాలేజీలు వస్తాయి, మెడికల్ కాలేజీలు, ఎడ్యుకేషన్ ఏముండదు. ఆడ కోర్సు నేర్చుకున్న దానికి డెడ్ బాడీస్ కూడా దొరకవు. అనాటమీ చేయడానికి డెడ్ బాడీస్ కావాలా? ప్రైవేట్ వాళ్ళ దగ్గర అసలు డెడ్ బాడీస్ ఉండవు, వాడు కంప్యూటర్లో చూపిస్తాడు అంతే. ఇప్పుడున్న ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అట్టే ఉన్నాయి, డెడ్ బాడీస్ ఎక్కడ ఇవ్వరు, అంతా స్క్రీన్ మీద చూపిస్తారు, దానిలో స్లైసెస్ పెడతారు, ఆ కంప్యూటర్లో అంతా పార్ట్స్ అన్ని చూపిస్తారు, ఇదిగో హార్ట్, ఇదిగో లివరు, ఇదిగో ఇటు పోతుంది అటు పోతుంది, వీని ఇట్లా చెప్తారు. దాన్ని చూసి ఏం నేర్చుకుంటారు ఎంబీబీఎస్ వాళ్ళు? ఇప్పుడున్న డాక్టర్సే క్వాలిటీ తగ్గిపోయింది మెడికల్ కాలేజ్. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చేసాయి చాలా దగ్గర, దాన్ని చదువుకున్న వాళ్ళు చాలామందికి నాలెడ్జ్ తగ్గిపోయింది. ఒకప్పుడు మేము గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళకి మా నాలెడ్జ్కి ఇప్పుడున్న ప్రైవేట్ పీపుల్ నాలెడ్జ్ చాలా తేడా ఉంటుంది.
సో దయచేసి నేను ఏ గవర్నమెంట్ ఏం తప్పుపడడం లేదు. మాకు కావాల్సింది బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యం గురించి మాత్రమే మా యొక్క సమాజ చైతన్య సమితి ఆలోచిస్తుంది. ఈ యొక్క పీపీపీ అనే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, నిర్ద్వందంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క మీరు తీసుకున్న ప్రపోజల్ మీరు జీవో కూడా ఇచ్చేసారు దాని గురించి, దాన్ని బట్టి దయచేసి ఆ జీవోని వెనక్కి తీసుకోవాలని, ప్రజలకు విద్యను వైద్యను దూరం చేయొద్దని, ఇది వ్యాపారమయంలో చేయొద్దని చెప్పి ప్రజలకు అంబేద్కర్ గారు ఇచ్చిన ఆ యొక్క హక్కులని కాలరాయవద్దని సీఎంలకు ఏ సీఎం అయినా సరే, ఎందుకంటే ప్రతి సీఎం ప్రతి రాజకీయ పార్టీ ఎలాగే ఉంది, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే సీఎంలు కానీ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడా దొరకడం లేదు. ప్రజలు కూడా దీన్ని ఆలోచిస్తున్నారు, కానీ ఏమి చేయలేక సై మౌనం వహిస్తున్నారు. ప్రజలకు ఇంతకంటే నేను చెప్పదలుచుకుంది ఇంకోటి లేదు. ఎందుకంటే ఇది మన యొక్క ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంకొకసారి మీరు ఆలోచించుకొని రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని మీరు కాలరాయొద్దని కోరుకుంటున్నాను. సమాజ చైతన్య సమితి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క జీవోని, ఈ ప్రైవేట్ పీపీపీ అనే ఒక విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, టోటల్గా వైద్యాన్ని గవర్నమెంట్ తీసుకోవాలి. మీకు నష్టమైనా సరే ఏమి నష్టం రాదు. దీనిలో ఉన్న అవకతవకలన్నీ మీరు సరి చేసుకుంటే వైద్య రంగం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఒక వంద మందిని పది మందిని మీరు రక్షించగలిగితే ఆ పది మంది మీ యొక్క ఫోటోలు మీ వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని పూజిస్తారు. డాక్టర్లుగా ఎంతోమందిని ప్రజలు పూజించిన రోజులు ఉన్నాయి ఒకప్పుడు. ఒకప్పుడు వైద్యో నారాయణ హరి, దేవుడు డాక్టరే దేవుడు అనే ఒకప్పుడు. ఇప్పుడు ఇదే లేదు. ఎందుకంటే వ్యాపార దృక్పథం వచ్చేసింది, మీకు వచ్చేసింది, మీతో పాటు డాక్టర్లు కూడా వ్యాపారమయమైపోయారు. ఇది రాను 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 ఇంకా ఘోరం అయిపోతుంది. దయచేసి రాజకీయ నాయకులకి, అధినాయకులకు మీరు ఏమైతే శాసనాలు చేసి ఈ యొక్క పీపీపీ దాన్ని తీసుకొస్తున్నారో దయచేసి ఇంకొకసారి మానవతావాదముతో దీన్ని ఇంకొకసారి సమీక్షించుకొని మీ ఐఏఎస్ ఆఫీసర్స్తో కూర్చొని, మీ సెక్రటరీస్ తోటి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ తోటి, చీఫ్ సెక్రటరీ గారితో, ఇదేం పెద్ద ఇష్యూ కాదు, నాకు బాగా తెలుసు, ఇది ఇంత కమిషనర్గా పనిచేశాను కాబట్టి ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎనిమిది వేల కోట్లు అనేది లెక్కే కాదు గవర్నమెంట్కు, ఈజీగా దీన్ని చేయొచ్చు. మీరు ఈ డిపార్ట్మెంట్లో అనవసరంగా ఖర్చు చాలా పెడుతున్నారు, ప్రతిదీ నాకు తెలుసు, ఎక్కడెక్కడ అనవసరంగా ఖర్చు పెడుతున్నారు, దేన్ని మనం ఆపచ్చు అని నాకు బాగా తెలుసు, మీకు కూడా తెలిసే ఉంటుంది. దయచేసి ఆ అనవసర ఖర్చులన్నీ ఆపేసుకొని ప్రజలకు ఉచిత వైద్యం అందించే స్థితిగా ఆ దారిలో మీరు ఈ యొక్క డిపార్ట్మెంట్ తీసుకురావాలని, ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లకు, హెల్త్ మినిస్టర్ గారికి, నేను నా మా సమాజ చైతన్య సమితి తరఫున నా పర్సనల్ రిక్వెస్ట్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మీరు పునరాలోచన చేసుకోండి. చేసుకొని ఈ పీపీపీ విధానం మంచిది కాదు. మీరు వ్యాపారం ఈరోజు అనుకుంటారు, రేపు ఇంకొక డిపార్ట్మెంట్ వస్తుంది, ఈ పీపీ రద్దు చేసి ఇంకోటి చేస్తారంటారు, అంత గందరగోళం అయిపోయే స్థితి వస్తుంది. దయచేసి వద్దు. గవర్నమెంట్ ఇవ్వాల్సిన ఇదేంటో హక్కులు ఉన్నాయి, సేవలు ఏదైతే ఉన్నాయో ఆ సేవల్లో ప్రైవేట్ వాళ్ళని ఎంటర్ కానియద్దు. గవర్నమెంట్లోనే మీరే పెట్టుకోండి. అధికారం అంతా హెల్త్ మినిస్టర్ చేతిలోనే ఉండాలి, అధికారం అంతా ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ డిపార్ట్మెంట్లోనే ఉండాలి. వాళ్ళ కంట్రోల్లోనే ఈ డిపార్ట్మెంట్ నడవాలని నేను కోరుకుంటూ మున్ముందు మీ యొక్క ఈ చర్యని మీరు ఉపసంహరించుకుంటారని ఆశిస్తూ ప్రజల తరఫున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. నేను డాక్టర్ రామకృష్ణారావు, గౌరవ అధ్యక్షుల్ని, సమాజ చైతన్య సమితి. మీ ఇద్దరు మీ అందరికీ కూడా వినమ్రంగా వినయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీ నిర్ణయాన్ని.